హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు fridge cleaning ఎలా చేసుకోవాలో చూపిపోతున్నానండి. మనం ఫస్ట్ వాడంగా వాడంగా fridge అనేది ఒక్కోసారి వాసన అయితే వస్తూ ఉంటుంది. వాసన రాకుండా ఉండటం కోసం గారబట్టిన మరకల్ని ఎలా తొలగి పోగొట్టుకోవాలని చూపిపోతున్నానండి. ఎలా పోగొట్టుకోవాలో, గడ్డగట్టిన ఐస్ గడ్డల్ని ఎలా కరిగించుకోవాలో చూద్దామండి. ఇవన్నీ తెలుసుకుందాం ఈ వీడియోలో. అయితే మనం fridge clean చేయడానికి ఒక కానార్ని అనేది ఒక రెడీ చేసుకుందామండి. ఒక బౌల్ తీసుకోవాలి. దీనికోసం అయితే ఒక గ్లాస్ మనం కొంచెం వాటర్ తీసుకోవాలి. నార్మల్ వాటరేనండి. మూడు టేబుల్ స్పూన్లు వినిగర్ వేసుకోవాలి. వినిగర్ మనకి ఎక్కడైనా కిరాణా షాపుల్లో ఎక్కడైనా దొరకద్దండి. వైట్ వినిగర్ మనం ఫుడ్లో కూడా వాడుతూ ఉంటాం కదండి. ఇలా వినిగర్ వాటర్ రెండు మిక్స్ చేసుకోవాలి. దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూను వంట సోడా వేసుకోవాలండి. ఏం కానీ మనకు పొంగు వస్తుంది చూసారా, వినిగర్ను వంట సోడా కలవంగానే ఇలా పొంగు వస్తుంది. పొంగు రాకపోతే మంచిది కాదు అనండి. ఇలా ఫామ్ అవుతూ ఉంది కదా, ఫామ్ మొత్తం ఆగిపోవాలి. ఇప్పుడు ఈ ఫామ్ అంతా ఆగిపోయిన తర్వాత ఒక లెమన్ తీసుకోవాలండి. సగానికి కోసేసుకొని ఈ వాటర్ని కూడా దీంట్లో పిండేసేసేయాలి. ఇలా పిండుకోవాలి. చూడండి, ఇలా ఫామ్ అవుతుంది కదా. బాగా ఇలా మిక్స్ చేసేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలండి. ఇది ఇలా కలిపేసేసుకొని కావాలంటే మీరు ఒక స్ప్రే బాటిల్ అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా పెట్టుకోవచ్చు అండి. పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి రెండు మనకి ఇలా క్లాత్లు రెండు తీసేసుకోవాలండి. ఒక పొడి క్లాత్కి, ఒక ఒకటేమో తడి క్లాత్కి అన్నట్టుగా రెండు క్లాత్లు ఇలా తీసుకోవాలి. ఫస్ట్ అయితే మనం fridge cleaning చేసే ముందు మనం స్విచ్ని అయితే ఆపుకోవాలండి. కరెంట్ని ఇలా ఆపేసేసుకొని తీసేసుకోవాలి. ప్లగ్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ మొత్తం తీసేసుకోవాలండి. ఇలా చూసారా, ఇలా పెట్టేసుకున్నాం కదా, ఇవన్నీ తీసేసుకోవాలి బయటికి. ఇవన్నీ బయటికి ఒక పక్కన పెట్టేసేసుకోవాలి. చూసారా, ఇలా వాడేటప్పుడు మనం వాడేటప్పుడు ఇవన్నీ పడతా ఉంటాయి కదండి, పాడైపోతూ ఉంటాయి. నేను fridge clean చేసి ఆల్రెడీ నెలన్నర అయిపోయిందండి. ఇలా మనకి కూరగాయలు కానివ్వండి ఫ్రిడ్జ్లో కొన్ని తగ్గినప్పుడు ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఎక్కువ ఉన్నప్పుడు అంటే క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇవన్నీ తీసి పక్కన పెట్టేసేసుకోవాలండి మనం ఫ్రిడ్జ్లో ఇవన్నీ. ఇదిగోండి, ఇలా కూరగాయలు కొన్ని ఉన్నప్పుడు ఇలా తీసేసుకోవాలి మొత్తం క్లీన్ చేసేసుకొని. చూసారా, fridge అంతా ఎంత గారబట్టిపోయి ఎలా అయిపోయిందో నేను వీడియో కోసం అయితే ఉంచానండి. ఇవన్నీ బాటిల్ పెట్టే కాడ మొత్తం చూడండి ఎంత గారబట్టిపోయిందో. మనకు ఆల్రెడీ వాడుతున్నప్పుడు పడతా ఉంటాయి కదండి పిండ్లు కానీ ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టి. ఇలా వాసన వస్తున్న చోట మొత్తం ఇలా బేకింగ్ సోడా మొత్తం ఇలా వేసేసేయండి. జల్లేసేసింది మొత్తం ఇలా గారబట్టిన కాడ ఎంత ఇలా వేసేసేయండి. వాసన కాసేపు ఇలా బేకింగ్ సోడా వేసాం కదా, ఒక పది నిమిషాలు డోర్ వేసేసి ఇలా పెట్టేసేయండి. వాసన మొత్తం కొంచెం పీల్చేస్తుంది అనమాట. ఫ్రిడ్జ్లో మొత్తం తీసేసుకున్నాను కదా, ఒక క్లాత్ తీసేసుకోండి. ఇలా పొడి క్లాత్ తీసుకొని ఈ వాటర్ ఉన్నాయి కదా, ఇలా తీసేసుకొని మొత్తం ఇలా రుద్దేసేయండి fridge అంతా. గారబట్టిన కాడ మొత్తం ఇవి మొత్తం పోతాయి చూసారా. ఇలా రుద్దేసేసేయండి fridge అంతా నీట్గా కొత్తదిలాగా ఉంటుందండి. ఈ వాటర్ని మీరు కావాలంటే స్ప్రేనైనా చేసుకోవచ్చు. మనం చూసారా ఫ్రిడ్జ్లో ఎంత వస్తుందో, బాగా గారబట్టిపోయింది కదా మా fridge అయితే అండి. నేను క్లీన్ చేసి ఆల్రెడీ దగ్గర దగ్గర రెండు నెలలు అవుతుందండి fridge. వీడియో కోసం అయితే అలా ఉంచానమాట. అండి మొత్తం fridge అంతా ఇలా తీసేసుకొని మొత్తం ఇలా రుద్దేసేసుకోవాలండి. అంచులు మొత్తం మనకి చాలా నీట్గా కొత్తలాగా అయిపోద్దండి. మళ్ళీ fridge అనేది అంత బాగా నీట్గా వద్దనమాట. ఎలాంటి జిడ్డు మరకలు ఉన్నా సరే చూడండి అసలు ఇలా మొత్తం ఈ పిండి మరకలు ఇవన్నీ వాడుతూ ఉంటే పడుతూ ఉంటాయి కదండి. ఇవన్నీ ఇవన్నీ ఇలా తీసేసుకోవాలి. మనం చేసి ఆ వాటర్లో ఈ క్లాత్ అనేది ఇలా తీసుకోవాలి. చూడండి మొత్తం అంచులు అన్నమాట మొత్తం ఇలా రుద్దేసేయండి. ఆ వాటర్లో ముంచేసి ఇలా క్లాత్లో తుడుచుకోవటమేనండి. ఫస్ట్ తడి క్లాత్ ఇలా ముంచుకొని తుడుచుకోవాలి. తర్వాత మనం పొడి క్లాత్ తుడుచుకోవాలండి. ఐస్ అనేది ఎలా కరగద్దో చెప్తాను. చూసారా, ఇలా తుడిచేసాను కదా. మరి మొత్తం ఇలా ఆ గార పెట్టిన కాడ మొత్తం బాటిల్స్ పెట్టిన కాడ గార పట్టేసింది చూసారా. ఇలా రుద్దేసేయండి మొత్తం. ఎలాంటి జిడ్డు మరకలు గారె మరకలు అయినా సరే అండి బాగా పోద్దనమాట. నేను వీడియో కోసం ఇలా ఉంచానండి, ఎందుకంటే మళ్ళీ నమ్మరు కదా వీడియో మాకు fridge అనేది, అందుకని చూపించడానికి ఉంచానండి రెండు నెలలు ఇలాగే. ఇదిగోండి తడి క్లాత్ మొత్తం క్లీన్గా నీట్గా తుడుచుకున్నాం కదా. ఇప్పుడు పొడి క్లాత్ పెట్టి మొత్తం నీట్గా ఇలా తుడిచేసుకోవాలండి. లోపల వైపు అంతా మొత్తం నీట్గా తుడిచేసుకోవాలి. ఇలా తుడిచేసుకున్న చూడండి మొత్తం నీట్గా ఇలా ఎక్కడ లేకుండా మొత్తం నీట్గా తుడుచుకున్నాం. చూసారా fridge అనేది ఎంత నీట్గా క్లీన్ అయిందో. లోపల వైపు అంతా పొడి క్లాత్ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. fridge పైన కూడా మనకి డస్ట్ అనేది ఉంటుందండి, అది క్లాత్ ఇలా నీట్గా ఇలా తుడిచేసుకోండి.
సరే, ఇలా నీట్గా తుడిచేసుకోవాలి. మనకి నీట్గా అయిపోద్దండి. మన పక్క సైడ్లు కూడా ఇలాగే నీట్గా తుడుచుకోవాలి. చూడండి, ఇలా నీట్గా తుడిచేసుకోవాలి. లోపల కూడా ఇలాగే క్లీన్ చేసుకోవాలి. చూడండి, బయట లోపల అంతా క్లీన్గా నీట్గా తుడిచేసుకున్నాను. ఇవన్నీ మనం ఏ లిక్విడ్ అయితే మీరు క్లీన్ చేసుకుంటారో అంట్లు తోమేదాన్ని ఇలా పెట్టేసేసి మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నానండి. క్లీన్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో సర్దేసుకుంటాను. మొత్తం ఇలా క్లీన్ చేసుకోండి. ఇదిగోండి, నీట్గా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్రిడ్జ్ సర్ది చూపిస్తానండి. చూసారా ఫ్రిడ్జ్ ఎంత నీట్గా కొత్తలాగా ఎలా అయిపోయిందో. ఇందాక చూసినప్పుడు ఎంత గారబట్టిపోయినట్టుందో, ఇప్పుడు చూసారా ఎంత నీట్గా అయిపోయిందో. ఇలా సర్దేసుకుంటున్నాను. ఇదిగోండి, మొత్తం నీట్గా సర్దేసాను చూసారా. మనం ఇప్పుడు బాటిల్స్ అన్నీ సర్దేస్తున్నానండి. ఫ్రిడ్జ్లో కూరగాయలన్నీ సర్దేసుకుంటున్నానండి. మన టైలో నేను అన్ని కవర్లలో వేసి పెట్టుకుంటానండి. ఇలా కవర్లు దేని దాన్ని సపరేట్ కవర్లో వేసి ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ పెట్టేసేసుకుంటున్నాను. మనం నీట్గా ఇలా సర్దుకోండి ఎప్పటికప్పుడు. చూసారా, ఇలా నీట్గా సర్దేసుకున్నానండి. ఇలా రబ్బర్ వెనకాల మనకి మామూలుగా మరుపు ఉందనుకోండి, మనం ఇలా కడిగి క్లీన్ చేసే మనకి ఉందనుకోండి, ఇలా తీసేసుకొని రబ్బర్ వెనకాల మొత్తం ఇలా తీసుకోండి నీట్గా. ఏదైనా డస్ట్ ఉన్నా సరే నీట్గా వచ్చేస్తుంది. చూసారా. తర్వాత ఒక బ్రష్ తీసేసుకొని టూ పెట్టి ఇలా తీసేసుకొని, నేనైతే మొన్న క్లీన్ చేసేసానండి ఇవన్నీ, అందుకని ఏం లేదనమాట. ఇలా తీసేసుకోండి. చూసారా, ఎండ డస్ట్ ఉన్నా మొత్తం రబ్బర్ వెనకాల మొత్తం వచ్చేస్తుంది. చూడండి ఇలా. అంతేనండి. చూసారా ఫ్రిడ్జ్ అనేది ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో క్లీన్ అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తుంటే నాకే ఎంత బాగుందోనండి, మా ఫ్రిడ్జ్ అయినా అనిపిస్తుంది, అంత నీట్గా ఉంది. Thank you. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సారీ, ఐస్ గడ్డలకి ఎలా కరిగించుకోవాలో చెప్తాను అన్నాను కదా, మర్చిపోయాను. ఐస్ గడ్డలు కరగాలంటే కొంచెం హాట్ వాటర్ కొంచెం వేసామనుకోండి, ఐస్ గడ్డలు ఊరికని కరిగిపోతాయి అన్నమాట. కొంచెం హాట్ వాటర్ వేస్తే ఐస్ గడ్డలన్నీ కరిగిపోతాయండి. చూసారా, ఇలా కరిగిపోతాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఐస్ అంతా వచ్చేసింది, కరిగిపోయిందండి ఆల్రెడీ మొత్తం. చూసారు కదా, అంతేనండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you.